హాయ్ ఫ్రెండ్స్, టుడే pachi jidipappu curry చేస్తున్నాను. pachi jidipappuని ఈ విధంగా అమ్ముతారు. మనం కొద్ది గోరువెచ్చని నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకొని ఒక 2 నిమిషాలు నానబెట్టి తీస్తే తోలు అనేది ఇలా వచ్చేస్తుందండి. దీంట్లో నేను ఉల్లిపాయలు మాత్రమే వేసుకుంటున్నాను. కావాలంటే ఏదన్నా కలుపు చేసుకోవచ్చు కూరగాయలు. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు అనేది నూనెలో మగ్గనిస్తున్నానండి. మగ్గిన తర్వాత ఈ pachi jidipappu వలిచినవి కూడా బద్దలు వేసేసుకుంటున్నాము. తర్వాత చిటికెడు పసుపు, అలాగే కర్రీకి సరిపడ కారం. ఆల్రెడీ మనము ఉప్పు అనేది వేడినీళ్ళలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలండి. ఇవి కూడా 2 నిమిషాలు మగ్గిన తర్వాత నూనెలో ఆ jidipappu బద్దలు అనేవి మునిగేంతవరకు వాటర్ పోసుకుంటున్నాను. అంటే ఈ గ్లాస్తో 1.5 గ్లాసు పట్టింది. ఉప్పు అనేది చూసి వేసుకుంటున్నానండి. ఇలా ఉడుకుతూ ఉన్నది. ఇదిగోండి కర్రీ అనేది ఉడికిపోయింది. టేస్ట్ అనేది చాలా బాగుండిద్దండి. మాకు ఈ summerలో ఈ pachi దొరుకుతుందనమాట. Please like friends.